Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుని కోడలుగా ఒప్పుకున్న దానలక్ష్మి షాక్లో రుద్రాని. ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే కళ్యాణ్ వెళ్ళి ఇక తన కవిత్వాల గురించి ఒక 6,000 రూపాయలు ఇక ఆ కంపెనీ తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి వచ్చిన కళ్యాణ్కి చక్కగా వంట చేసి పెడుతుంది అప్పు. అప్పు వంటకి ఇక లోపల భయపడుతూ ఉంటుంది. కవి ఏం తింటాడో ఏమో, ఇందులో సగం ఐటమ్స్ ఉన్నాయి, సగం ఐటమ్స్ లేవు, ఇది రుచిగా కూడా లేదు, ఏమంటాడో ఏమోనని ఇక అనుకుంటూనే వడ్డన చేస్తుంది. ఇక వడ్డిస్తూ ఇక కవి ఏమైనా ఉద్యోగం దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఉద్యోగం కాదు కానీ జీతం దొరికింది, మా అమ్మ నాకు ఇచ్చింది సరస్వతీదేవి అని చెప్పి ఇక 6,000 రూపాయలు చేతికిస్తాడు. ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఇక అక్కడ జరిగిన విషయాన్నంతా కూడా కళ్యాణ్ చెప్పడంతో ఇక అప్పు అయితే కథలు కూడా ఈ మధ్య ఎవరు చూస్తున్నారా బాయ్ అనగానే, ఈ మధ్య కొంచెం ఆన్లైన్లో చూస్తున్నారులే అప్పు, ఒక మంచి కథని నేను త్వరలో రెడీ చేసి ఇక తీసుకెళ్ళి ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే అప్పు అయితే సరే కానీ అన్నం తినరా బాయ్, చల్లారిపోతుంది అని చెప్పి అనగానే నోట్లోకి అన్నం పెట్టుకోగానే ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు కళ్యాణ్ అయితే. అప్పు దెబ్బకి ఏమవుతుందా ఏమంటాడా అని చెప్పి భయం భయంగా చూస్తూ ఉంటే అప్పు ఏంటి నిజానికి ఇది అన్నంలా లేదు, ఇది ఏం కూర కూడా తెలియట్లేదు కానీ అనగానే దెబ్బకి అలానే బొమ్మలాగా ఉండిపోతుంది. బ్రో అద్దరు కొట్టావు బ్రో, నిజానికి 4-5 ఐటమ్స్తో ఇంత బాగా కూర చేయొచ్చని నాకు కూడా ఇప్పుడే తెలిసింది, నిజంగా నోట్లో వేసుకుంటుంటే అమృతంలాగా ఉంది, చాలా బాగుంది బ్రో అని చెప్పి చాలా గొప్పగా పొగుడతాడు కళ్యాణ్ అయితే. ఇక అప్పు మొహంలో సంతోషం. ఇక వెంటనే అమ్మయ్యా నువ్వు ఎక్కడ బాలేదంటావేమోనని భయపడ్డాను, నిజంగా బాగుందా అనగానే నిజంగా బాగుంది బ్రో, అసలు ఇందులో ఏమేసావు ఇంత బాగుంది అనగానే ఏదో వేసినా నాకు వచ్చిన వంటను చేసినాను రాబాయ్ అని చెప్పి అనగానే అప్పు నేను ఒక విషయం చెప్పాలా అని చెప్పి అంటాడు. ఏంటి అనగానే మనం ఈ రోజు నుంచి ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి అంటాడు. ఏం బిజినెస్ అనగానే నువ్వు కూరని ఏ ఐటమ్స్ లేకపోయినా ఇంత బాగా చేసావు, అలాంటప్పుడు ఇంకా అన్ని ఐటమ్స్ వేస్తే ఎంత బాగుంటుంది, అందుకే ఈ 6,000 రూపాయలు మన పెట్టుబడిగా మనం ఇంట్లోనే బిజినెస్ చేద్దాం అని చెప్పి అంటాడు. ఏంటో అర్థం కావట్లేదురా బాయ్, ఏం బిజినెస్ అంటావు అనగానే కర్రీస్, నువ్వు కర్రీస్ చెయ్యి, ఖచ్చితంగా మనం కర్రీస్ పాయింట్ లాంటిది పెట్టుకుందాం, ఖచ్చితంగా మన బిజినెస్ రన్ అవుతుంది అని చెప్పి ఇద్దరు కూడా ఐడియా వేసుకుంటారు. ఒక పక్క కళ్యాణ్ అయితే కథలు రాయడానికి స్టార్ట్ చేస్తాడు. ఇక ఎక్కడి నుంచి కథ రాయాలబ్బా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక అప్పు కళ్యాణ్ పరిచయం గుర్తుకొస్తుంది. అక్కడి నుంచి మొదలు పెడతాడు కళ్యాణ్ అయితే. ఇక సగం కథ వీళ్ళ పరిచయం దగ్గర నుంచి రాస్తూ ఉంటాడు. ఒకవైపు ఒకవైపు అప్పు ఇక కర్రీస్ని చక్కగా ప్రిపేర్ చేసి ఇంటి ముందనే ఒక బెంచ్ వేసి కర్రీస్ని అమ్మడం స్టార్ట్ చేస్తుంది. ఎంతో కొంత కర్రీస్ పోతూ ఉంటాయి. మరొక పక్క కథ సగానికైతే వస్తుంది. ఈ లోపల ఇక ఇక్కడ చూస్తే దుగ్గిరాల ఇంట్లో వరలక్ష్మి వ్రతం వేడుకలు స్టార్ట్ అయిపోతాయి. ఇక వరలక్ష్మి వ్రతం గురించి ఇందిరాదేవి సీతారామయ్య ఇంట్లో అందరికీ చెప్తారు. మన ఇంట్లో ఎప్పుడూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చాలా గొప్పగా జరుపుకుంటాము. ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకోవాలి. ముఖ్యంగా ముగ్గురు జంటలు కూర్చొని నా కళ్ళ ముందు వ్రతం చేయాలని ఆశపడుతున్నాను, ఏమంటారు అని చెప్పి అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి అందరూ నుంచోగానే అడుగుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే అపర్ణ, అదేంటి అత్తయ్య అలా అంటున్నారు, మీరు తీసుకున్న నిర్ణయానికి మేము ఎప్పుడైనా అడ్డు చెప్పామా అని చెప్పి అనగానే, అడ్డు చెప్పలేదు, కానీ ఇంట్లో రెండు జంటలే ఉన్నాయి, మూడో జంట బయట ఉంది, అందుకే ఆలోచిస్తున్నాను. ఏమంటావు ధాన్యలక్ష్మి, కళ్యాణ్ని అప్పుని కూడా ఇంటికి పిలిచి వాళ్ళ చేత కూడా వ్రతం చేయించాలి అని చెప్పి అడగగానే ఇంతలో ఇక రుద్రాణి తగులుకుంటుంది. అదేంటమ్మా, కళ్యాణ్ ఇంట్లో లేడు కదా, వ్రతం ఎలా చేస్తాడు? అయినా వాడికి ఆత్మాభిమానం ఎక్కువ, వాడు రానని చెప్పాడు రాస్తో, వాడు ఏ కష్టమైనా పడతాడు కానీ ఈ ఇంటికి రానని పట్టుబట్టాడు కదా అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే, చాలు ఊరుకో రుద్రాణి, వాడు పట్టుదలకి పోయాడు కరెక్టే, కానీ ఇంటికి వ్రతానికి వస్తాడు, ఎందుకంటే ఈ నానమ్మ అంటే వాడికి చాలా అభిమానం, అందుకే రాజు వెళ్ళినా వాడు రాకపోయినా నేను అలాగే వాడి తాతయ్య వెళ్ళి వాడిని ఒప్పించి ఇంటికి తీసుకొస్తాం. వాడు శాశ్వతంగా మనతో పాటు ఉంటే సంతోషం, లేదంటే వాడు అట్లీస్ట్ కనీసం వ్రతానికైనా రమ్మని బ్రతిమలాడతాం, మేమిద్దరం వాడిని వెళ్ళి తీసుకొని వస్తామని చెప్పి అనగానే ఇక వెంటనే రుద్రాణి మొహం మారిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే తన కొడుకు వస్తాడని సంతోషంతో, అత్తయ్య గారు నిజంగా మీరు అలాగే మామయ్య గారు వెళ్ళి కళ్యాణ్ని బ్రతిమలాడి తీసుకురండి, వాడి ఇంటికి వస్తే అంతే చాలు, నా మనసు అల్లుకల్లోలంగా ఉంది, వాడి ఇంటికి వస్తే ఇక నేను ప్రశాంతంగా ఉంటాను, వాడిని చూసి చాలా రోజులయ్యింది అని చెప్పి ఇక చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి.
ఇదేంటి ఈ ధాన్యలక్ష్మి తెగ ఆర్భాట పడుతుంది, కళ్యాణ్ని ఇంటికి తీసుకురమ్మని బ్రతిమలాడుతుంది. ఈ ధాన్యలక్ష్మి మనసు మారిపోయిందా? ఎంతైనా కన్నపే కదా, రాహుల్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను ఎలా తల్లడిల్లిపోతానో అలాగే తల్లడిల్లిపోతుంది. కానీ ధాన్యలక్ష్మిని ఆ రకంగా చూస్తుంటే రేపొద్దున్న నా కొడుక్కి సున్నం పెట్టేలా ఉంది. ఇక కళ్యాణ్ ఇంటికి వస్తే రాజు ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తాడు. ఇక రాహుల్ పరిస్థితి ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయంలో కళ్యాణ్ని ఇంటికి రానివ్వకుండా చెయ్యాలి, అంటే కళ్యాణ్ని అవమానించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క కావ్యరాజ్ అయితే ఇక కళ్యాణ్ విషయంలో చాలా గొప్పగానే ఆర్గ్యుమెంట్ చేసుకుంటారు. ఆ విషయంలో కావ్య మనసు బాధ పెడతాడు రాజు అయితే. ఆస్తుల కోసం ఇంతగా ఎప్పుడు పెంచుకున్నావు, ఇక మా పిన్ని అన్నట్టు నిజంగానే నీకు ఆస్తులంటే ఆశ ఎక్కువైపోయింది అని చెప్పి అన్న మాట కావ్యకి చాలా మనసుకి ఇక బాధను తెస్తుంది. పైకి ఏమీ అనకుండా రేపటి నుంచి చూస్తారు కదా, నన్ను మీరు ఇంట్లో ఏ రకంగా చూస్తారో మీరే చూస్తారు, నిజంగానే నాకు ఆస్తులంటే చాలా మక్కువ, బాగానే కనిపెట్టేశారు అని చెప్పి ఇక కోపంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇలా ఉంటే ఒకవైపు ధాన్యలక్ష్మిని తీసుకొని రుద్రాణి పక్కకు వస్తుంది. ఏమైంది ధాన్యలక్ష్మి, నీకు నిజంగానే పిచ్చేమన్నా పట్టిందా? వాళ్ళని బ్రతిమలాడుతున్నావేంటి? తాతయ్యనే సారీ నాన్నని అమ్మని తీసుకురమ్మని కళ్యాణ్ ఇంటికి వస్తాడని అనుకుంటున్నావా? ఆ కావ్య రాణిస్తుందనుకుంటున్నావా అనగానే, ఏమో రుద్రాణి, నాకైతే ఏమీ తెలీదు. నిజానికి వాళ్ళిద్దరూ ఇక్కడికి వస్తారు, కానీ ఆ అప్పుని ఇంట్లో అందరి ముందు నా కోడలుగా పనికిరాదు అన్నది వీళ్ళందరి కళ్ళకి కట్టినట్టుగా చూపిస్తాను. ముఖ్యంగా నా కొడుక్కి అసలు అది సొంత భార్య కానట్టుగానే చేస్తాను. దానిలో అసలు ఎలాంటి కోడల లక్షణాలు భార్య లక్షణాలు లేవు అని అందరి కళ్ళకి నిరూపణ చేస్తాను. అందుకే అంత బ్రతిమలాడుతున్నాను నా కొడుకుని కోడల్ని తీసుకురమ్మని. దాన్ని ఏ రోజు నేను ఒప్పుకోను. నా జీవితంలో అప్పు నాకు ఎప్పటికీ కోడలు కానే కాదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటుంది. ఆ మాటలకి ఇక రుద్రాణి పొంగిపోతుంది. అమ్మయ్య, ధాన్యలక్ష్మి కొడుకు గురించే ఆలోచిస్తుందనుకున్నాను. ఇక అప్పుని ఇంటికి తెచ్చి అవమానించి పూర్తిగా కొడుకుని దూరం చేసుకుంటుందన్న సంగతి మర్చిపోయాను. చాలా గొప్పగా ఆలోచించింది ధాన్యలక్ష్మి. ఏది ఆలోచించినా నా కొడుకైతే ఎండి స్థానంలో కూర్చున్నాడు, నాకు అదే చాలు అని చెప్పి రుద్రాణి అనుకుంటుంది.
ఇక రాహుల్ అయితే తెగ సంబరపడిపోతూ ఇక కబోర్డ్లోంచి ఇక మంచి మంచి బట్టలన్నీ తీస్తూ ఉంటాడు. తీస్తూ ఇటువైపుగా వస్తుంది అప్పుడే ఇక స్వప్న. ఏమైంది, అన్ని బట్టలు తీసి మంచం మీద వేస్తున్నావు? నువ్వు వెళ్ళేది కంపెనీకే, ఫ్యాషన్ షోకేమీ కాదు అని చెప్పి అంటుంది స్వప్న. ఏయ్, నేను ఎండీని అయ్యానని నీ లోపల కుళ్ళు స్టార్ట్ అయిందా? నీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని తాతయ్య గారు నన్ను ఎండీ చేశారు అనగానే, అసలు నీకు బుర్ర పనిచేస్తుందా లేదంటే బుర్రను తీసుకెళ్ళి ఏ లారీ కిందో ట్రక్ కింద పెట్టావా? అసలు నీకు ఎండీ స్థానం ఇచ్చిందే నా గురించి అని తాతయ్య గారు కరెక్ట్గా చెప్పారు. నేను నీకు నీ విషయంలో ఒక అదృష్ట దేవతని, నా మొహం చూసే నీకు ఎండీ స్థానంలో కూర్చోమన్నారు. లేదంటే అసలు నువ్వు దేనికి పనికిరావు. అలాంటి నిన్ను అందలం ఎక్కిచ్చారు అంటే మధ్యలో నేనున్నాను, నేను ప్రెగ్నెంట్ ఉన్నాను కాబట్టే అని చెప్పి అంటుంది స్వప్న. ఇక వెంటనే ఇక అటువైపుగా వస్తూ రుద్రాణి, హా అవునవును, ఆవేశపడకు స్వప్న, నువ్వన్నది కరెక్టే, కానీ నా కొడుకు విషయంలో నువ్వు అడ్డు తగలద్దు. నా కొడుకు చాలా సంతోషంగా ఎండి పొజిషన్లో ఉంటున్నాడు అంటే నీ చలువే కాదనను, కానీ వాడితో పద్ద పద్దాక వాడు ఎండి అన్న సంగతి మర్చిపోద్దు. వాడిని ఇన్నాళ్ళుగా నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడద్దు, ఎంతైనా చీప్ క్లాస్ నుంచి వచ్చావు కదా అని చెప్పి అంటుంది. ఏంటత్తా మాట్లాడుతున్నావు? నేను చీప్ క్లాస్ నుండి వచ్చానా? మరి నువ్వే క్లాస్ నుంచి వచ్చావు? అనాథ శరణాల నుంచి వచ్చావు. కనీసం తల్లెవరో తండ్రి ఎవరో కూడా నీకు తెలియని పరిస్థితిలో ఉంటే ఇక అమ్మమ్మ తాతయ్య గారు తీసుకొచ్చి మిమ్మల్ని చదివించి ఈ ఇంట్లో ఉంచారు. మరి మీరు ఏ క్లాస్ నుంచి వచ్చారు? కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో అత్త, నీ కొడుక్కి నేను ఉంటేనే నలుగురు ముందు గౌరవం, లేదంటే నీలాగే నీ కొడుకు కూడా జీరో స్థానమే ఉంటుంది అనగానే, ఏయ్ నేను జీరో స్థానం ఏంటి అనగానే, మరి మీరు జీరో స్థానంలో లేరా? మీకు భార్య, మీకు భర్త లేడు, కనీసం ఒక పంచన లేదు, ఇక్కడ వచ్చి బ్రతుకుతున్నారు. ఇంకా మీరు ఇక ఎక్కడున్నారనుకుంటున్నారు? జీరో కంటే తక్కువలోనే ఉన్నారు. అది గుర్తుపెట్టుకొని ఇదిగో రాహుల్, ఈరోజు మేము నిన్ను ఎండీని చేసి ఏదో నీకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నిలబెట్టుకొని ఎంతో కొంత కంపెనీకి మంచి పేరు తీసుకురా. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న రిసెప్షనిస్టులతో అలాగే అక్కడ ఉన్న వర్క్ చేసే వాళ్ళతో ఏదైనా అడ్డగోళంగా ప్రవర్తించావో ఉన్న పలంగా నిన్ను నేల మట్టానికి నెట్టించేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది స్వప్న.
యూ అని చెప్పి అనిపోతుంటే, రే ఆగరా, అది ఎప్పుడు అంతే కదరా, వాగుతూనే ఉంటుంది. కానీ అది వాగిన వాగుల్లో ఒకటైతే నిజముంది. నువ్వు అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఎంతో కొంత కంపెనీని ఏ రకంగా మన వైపుకు తిప్పుకోవాలి, ఏ రకంగా అభ్యర్థుల్ని మన గుప్పెట్లో పెట్టుకోవాలి, ఏ రకంగా ఫైల్స్ని పైకి పంపించాలన్న తప్ప వేరొక ఆలోచనతో తప్పుడు భావంతో అక్కడ ఉన్నావో ఇక స్వప్న చెప్పినట్టు నిన్ను పాతాళానికి కింద పడేస్తుంది. అప్పుడు నిన్ను ఎవరు కాపాడలేరు. కాబట్టి బుద్ధిని మైండ్ని కంట్రోల్లో పెట్టుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చెయ్యాలో ఎలా చేస్తున్నావో ప్రతిదీ కూడా నాకు చెప్తూ ఉండాలి. ఎందుకైనా మంచిది. నువ్వు ఈ బంగారపు బిస్కెట్స్ విషయంలో నీ ఫైల్స్ అన్నీ కూడా ఎవ్వరికి తెలియకుండా అవన్నీ కూడా తగలపెట్టేసేయ్. అప్పుడే కదా మనం అనుకున్నట్టు ఏ లెక్కలు డెక్కలు ఏమీ చూపించిన అవసరం లేదు. ఈ లోపల కళ్యాణ్ రాజ్ ఇక కంపెనీ బాధ్యతలు తీసుకోవడానికి వచ్చేటప్పటికి కంపెనీ దివాలా తీయాలి. జాగ్రత్త, వెళ్ళి మనం అనుకున్నట్టు పని పూర్తి చేయి అని చెప్పి కొడుకుకి చెప్తూ ఉంటుంది రుద్రాణి. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇద్దరు ఇక ఒకవైపు కథ రాసుకుంటూ ఒకవైపు అప్పు ఇక కర్రీస్ పాయింట్ నడుపుతూ చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇంతలో ఇక కారు వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా ఎవరబ్బా అని చూసేసరికి ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా వస్తారు. ఇద్దరిని చూసి కళ్యాణ్ అప్పు తెగ సంతోషపడతారు. ఇక వెంటనే తాతయ్య అని చెప్పి కళ్యాణ్ దగ్గరకు వెళ్ళి నడిపించుకొని, అయ్యో తాతయ్య, ఈ ఇంట్లో మీరు కూర్చోలేరు, చాలా చిన్నది అనగానే, ఒరే మనవడా, నువ్వు నాకు చెప్తున్నావా? నేను కూడా ఒకప్పుడు నీలాగే పౌరుషంతోనే ఈ స్థానానికి వచ్చానురా. దానిలో ఇక నీ గొప్పతనాన్ని నువ్వు నిరూపించుకో. కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత అర్థమైంది, ఇంట్లో ఏ సామాను లేకపోయినా మీ ఇద్దరికీ ఉన్న ప్రేమ మాత్రం చాలా ఎక్కువగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పు ఇక కళ్యాణ్ని పక్క పక్కన నుంచో పెట్టి చూడముచ్చటగా ఉన్నారు. సరే కానీ మేము వచ్చిన పని ఏంటంటే మీ ఇద్దరూ కూడా రేపు మన ఇంటికి రావాలి. వరలక్ష్మి వ్రతాన్ని కన్నులు విందులుగా చేసుకోవాలి. ముగ్గురు జంటలో కూర్చొని నా కళ్ళ ముందు వ్రతం చేస్తే నాకు చూడాలనుందిరా మనవడా అనగానే కళ్యాణ్ ఇక సైలెంట్గా నుంచొని ఉంటాడు. ఏంట్రా మనవడా ఇంకా ఆలోచిస్తున్నావు ఏంటి అనగానే, లేదు తాతయ్య, నేను నా కాళ్ళ మీద నిలబడి ఒక స్థానానికి వచ్చిన తర్వాత ఇంటికి రావాలనుకుంటున్నాను అనగానే, ఎవరు కాదన్నారా, నువ్వు ఒక స్థానంలోకి వచ్చినాకే ఇంటికి రా, కానీ మధ్య మధ్యలో బంధుత్వాలు పండగలు ఇవన్నీ మర్చిపోతావా? నువ్వు మంచి స్థానానికి వచ్చినాకే ఇంటికి పూర్తిగా రా, నిన్ను ఎవ్వరూ అడ్డు చెప్పలేదు కదా. కానీ ఈ తాతయ్య బ్రతుకున్నంత కాలం పండగలకి అందరికీ బంధాలకి బంధుత్వాలకి ఇక దూరం చేసుకొని బ్రతకలేడురా. అందుకే రేపు వరలక్ష్మి వ్రతం రోజు నువ్వు అలాగే నీ భార్య అప్పు ఇద్దరూ కూడా ఇంటికి వచ్చి వ్రతం జరిపించి తర్వాత నువ్వు యథాస్థానంగా ఉన్నా పర్వాలేదు, ఇక్కడికి వచ్చినా పర్వాలేదు, ఈ తాతయ్య ఇంతకంటే ఏమి కోరరా అని చెప్పి అనగానే, అయ్యో తాతయ్య నువ్వు ఎప్పుడు నుండి నూరేళ్ళు చల్లగా ఉండాలి తాతయ్య, నేను అప్పు వస్తాము తప్పకుండా, కానీ పూజ అనంతరం ఇంటికి వచ్చేస్తాము, ఈ విషయంలో ఇక మమ్మల్ని బలవంతం పెట్టద్దు తాతయ్య అనగానే, సరే నీ ఇష్టం అని చెప్పి అనగానే వెంటనే ఇక తాతయ్య ఏం తీసుకుంటావు అనగానే, ఏమీ తీసుకోనరా మనవడా, మీ ఇద్దరూ పై స్థానానికి రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి చాలా సంతోషంగా అప్పుని అలాగే కళ్యాణ్ని ఇక మొత్తానికి చూసి ఇల్లంతా చూసి ఇద్దరు కూడా బాధపడతారు. ఇక ఇంటికి వస్తూ రిటర్న్లో కారులో ఏంటి బావా కళ్యాణ్ చూస్తే వాడు ఎప్పుడూ కూడా ఇంతలాగా కష్టపడలేదు, కానీ వాళ్ళలో కష్టం కంటే కూడా వాడి కళ్ళల్లో ఇక వాడు సంతోషాన్ని చూశాను. వాడు చిన్నప్పటి నుంచి ఏదో సాధించాలని వాడి మనసులో ఉంది, ఆ సాధించాలనే కోరికతోనే వాడు ఆ రకంగా ఉంటున్నాడు అని చెప్పి ఇద్దరు కూడా కళ్యాణ్ అప్పు పరిస్థితిని చూసి ఇక మనసులో బాధపడుకుంటూ ఇంటికి వచ్చేస్తారు. ఇక ఈ రకంగా మొత్తానికైతే కళ్యాణ్ అప్పుని ఇక ఇంటికి రమ్మని పిలుస్తారు. ఇక ధాన్యలక్ష్మి అయితే అప్పుని ఏ విధంగా ఇంట్లో అందరి ముందు తను అసలు ఆడపిల్లలాగే పెరగలేదు కాబట్టి నేను చెప్పిన పనులన్నీ కూడా తను చెయ్యలేదు. అప్పుడు అందరి ముందు అప్పు గురించి అసలు ఆడ లక్షణాలే లేని ఈ అమ్మాయి నాకు కోడలుగా ఎప్పుడూ రాలేదు అని చెప్పి అంటాను అని చెప్పి ఇక కొన్ని కొన్ని ప్లాన్లు వేసుకుంటుంది. ఇక తెల్లవారుజామే కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఆల్రెడీ ఇక కావ్య కూడా మేల్కొని ఉండడంతో ఇక కావ్య చూసి అప్పు అనగానే అక్క అని చెప్పి ప్రేమగా ఇద్దరు కూడా ఇక దగ్గరకు వస్తారు. ఏంటక్క ఏంటి ఇంత పొద్దున్నే లేచావు అనగానే, నువ్వేంటి ఇంత పొద్దున్నే వచ్చావు, అందరూ పడుకునే ఉన్నారు అనగానే, అవునక్క కానీ అమ్మ వరలక్ష్మి వ్రతం చిన్నప్పుడు చేసేటప్పుడు తెల్లవారుజామే లేచి చేసేది, అది నాకు బాగా గుర్తుంది, అందుకే పొద్దున్నే వస్తే ఇంట్లో వంట పనిలో సాయంగా ఉండొచ్చు కదా అని చెప్పి వచ్చిన అని చెప్పి కావ్య అవును ఇక అప్పు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికైతే కావ్య అప్పు వంటగదిలోకి వెళ్ళి చక్కగా 9 రకాల నైవేద్యాలు ఒక చేతిలో అప్పు ఒక చేతితో ఇక కావ్య మొత్తానికి చక్కగా చేస్తారు. ఇక టేబుల్ మీద అన్నీ కూడా పెట్టేస్తారు. ఇక అప్పు చక్కగా పద్ధతిగా చీరను కట్టుకుంటుంది. కావ్య అంటుంది, నీకు పెళ్లి తర్వాత ఈ పెళ్లి చీర తప్ప ఇక వేరే చీరలే లేనట్టున్నాయి, రావే పద అని చెప్పి లోపలికి రూమ్లోకి తీసుకెళ్తుంది. తన పట్టు చీరని ఇక అప్పుకి ఇస్తుంది. అప్పు ఇక పట్టు చీరని కట్టుకుంటుంది. ఇక ఈ లోపల మెల్లమెల్లగా అందరూ కూడా ఇక ఒకరి తర్వాత ఒకరు దిగుతూ వస్తూ ఉంటారు హాల్లోకి. అందరూ కూడా రెడీ అయిపోతారు. ఇక కళ్యాణ్ కూడా అప్పుని ఇంట్లో దించి కవిత్వం కథ గురించి ఒక పార్క్లోకి వెళ్ళి కథ రాసుకుంటూ ఉంటాడు. ఇక రుద్రాణి, ఏంటి ఈ అప్పు ఈ కళ్యాణ్ ఇంకా రాలేదు, వాళ్ళిద్దరూ తెల్లవారుజాము వరకు పడుకొని నిద్రపోయి ఆ తర్వాత వస్తారనుకుంటా. ధాన్యలక్ష్మి చెప్పినట్టు అప్పు మీద ఎన్ని అభాండాలన్నా వేయచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటే ధాన్యలక్ష్మి, ఏంటి అత్తయ్య గారు మీరు వాళ్ళకి చెప్పారు కదా పొద్దున్న పొద్దున్నే రమ్మని, కానీ ఇప్పటికి టైం 8:30 అయింది, ఇప్పటి వరకు రాలేదు. ఆ అప్పు ఒక మగరాయుడు, అందుకే తనకి ఏ పద్ధతి పాడు తెలియదు కాబట్టే ఇక చక్కగా నిద్రపోతూ ఉండొచ్చు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో అప్పు చక్కగా పట్టు చీరతో అలంకరించుకొని ఇక చేతిలో కొబ్బరికాయలు అరటిపళ్ళు అన్నీ కూడా పట్టుకొని సుమంగళిలాగా చక్కగా వస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా నివ్వెరపోతుంది ధాన్యలక్ష్మి రుద్రాణి. రుద్రాణి అయితే కళ్ళు అప్పచెప్పించుకొని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అదేంటమ్మా అప్పు వచ్చి చాలాసేపు అయింది అనగానే, ఏ అప్పు నువ్వు ఎప్పుడొచ్చావు, ఎప్పుడు పైకి వెళ్ళావు, అయినా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు లేనప్పుడు ఆ రకంగా లోపలికి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య, అయ్యో చిన్నత్తయ్య, అప్పు ఏమీ దొంగలాగా రాలేదు, దొరలాగే వచ్చింది. మీరందరూ నిద్రపోతున్న సమయంలో మీ అందరినీ డిస్టర్బెన్స్ చేయడం ఎందుకని అప్పుని నా రూమ్లోకి తీసుకుని వెళ్ళాను, తనకి పట్టు చీర ఇచ్చాను అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ అప్పు చాలా లక్షణంగా ఉన్నావు అనగానే ఇంతలో కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ చూసి అందరూ కూడా ఎమోషనల్ అయిపోతారు. పెద్దమ్మ అని చెప్పి ఇక అక్కడ పక్కనే ఉన్న రుద్రాణి ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్లకుండా ఇక అపర్ణ దగ్గరికి వస్తాడు. అందరూ కూడా కళ్యాణ్ చూసి చాలా సంతోషపడతారు. ఇక మధ్యలో రుద్రానికి చాలా బాధ అనిపిస్తుంది. నా కన్న కొడుకు అయ్యుండి నన్ను పక్కన పెట్టేసి అపర్ణ దగ్గరికి వెళ్తాడు. ఇటు ఈ అప్పుని తీసుకొని ఇక విడిగా వెళ్ళిపోయాడు. కళ్యాణ్ ఇలా అయిపోవడానికి కారణం ఈ కావ్యనే. ఈ అక్క చెల్లెలిద్దరినీ కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజు వీళ్ళిద్దరి సంగతి తేలుస్తాను అని చెప్పి ఇక వెంటనే సరే కానీ నా కోడలుగా తనకి ఎంతవరకు వంటలు వచ్చో వార్పులు వచ్చో నేను కూడా చూడాలి కదా. నైవేద్యాలన్నీ కూడా 9 రకాలు ఉంటాయి, అవి మొత్తానికి చెయ్యాలి, వెళ్ళి చెయ్యి అప్పు వంటగదికి వెళ్ళి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఆ మాట అనగానే అప్పు, అదేంటి ఇప్పుడు చేయడం ఏంటి వంట అని చెప్పి అనగానే రుద్రాణి, అయ్యో అప్పు నీకు వంట అలవాటు లేదనుకుంటా, ఓన్లీ పిజ్జాలే డెలివరీ చేస్తూ ఉంటావు కాబట్టి అందరూ పిజ్జాలే తింటారనుకుంటున్నావా ఏంటి? వంట చేయాలి, వ్రతం కదా, ఈ ఇంటికి నువ్వు కూడా కోడలువే కదా, ఎప్పుడూ కావి చేస్తూ ఉంటుంది, కానీ నువ్వు కూడా ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ఈ ఇంట్లోకి అడుగు పెట్టావు కాబట్టి ఖచ్చితంగా స్వీట్ నుంచి స్టార్ట్ చేయాలి, వెళ్ళు వెళ్ళు టైం అయిపోతుంది అనగానే, మీరు ఊరుకోండి, మీరు అన్నిటికీ కూడా వేలు పెట్టేస్తూ ఉంటారు. నిజానికి వరలక్ష్మి వ్రతం అంటేనే 9 రకాల నైవేద్యాలు, 9 రకాల పళ్ళు, 9 రకాల పూలతో ఇక తోరాలు కట్టి పూజ చేసుకుంటారు, ఆయుర ఆరోగ్యం ఇవ్వమని లక్ష్మీదేవిని కోరుకుంటారు అని చెప్పి అప్పు చెప్పు ఇక డైనింగ్ టేబుల్ మీదకు తీసుకొచ్చి, ఈ వంటలు చాలనా, ఇంతకంటే ఎక్కువ ఏమన్నా కావాలనా, ఇంతకంటే ఎక్కువ కావాలి అంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి రుద్రాణి గారు, ఇవే చాలు అని చెప్పి ఇక అంటుంది. ఇక మొత్తానికైతే అప్పు మాటలకి పంతులు గారు అప్పుడే రావడంతో, అమ్మా నేను పంతులు గారిని, నాకంటే గొప్పగా కూడా ఈ అమ్మాయి చెప్తుంది, నిజానికి ఇవి ఉంటే చాలు వ్రతం మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినట్టే అని చెప్పి అప్పుని చాలా గొప్పగా మెచ్చుకుంటాడు పంతులు గారైతే. దెబ్బకి ధాన్యలక్ష్మి అవాక్కైపోతుంది. ఆ వంటకాలన్నీ చూసి ఇవన్నీ ఎప్పుడో అసలు ఎవరు చేశారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు చెప్తుంది ఇందిరాదేవి, నీ కోడలు పొద్దున్నే రావడం కాదు, తెల్లవారుజామే వచ్చింది. ఇంట్లో పూజ అంటే ఖచ్చితంగా పనులుంటాయని అప్పుకు తెలుసు. అప్పు పెరిగింది కనకం దగ్గర. కనకం ముగ్గురు ఆడపిల్లలకి సాంప్రదాయంగా ఎప్పుడెప్పుడు ఏం చేయాలో అన్నీ నేర్పించే పంపించింది. ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలివి, కావ్య దొరకడం అపర్ణ అదృష్టం, ఇక అప్పు దొరకడం నీ అదృష్టం. సరే సరే, ఇప్పుడు వరకు పైన నగలు వేసుకొని పట్టుచీరలు కట్టుకొని దిగంబరించుకోవడం సరిపోయింది కదా. ఇప్పుడు వ్రతం పీటల మీద ముగ్గురు జంటలు కూర్చొని వ్రతం చేస్తారు. ఇక నోర్లు మూసుకొని మీ పనులు మీరు చేసుకోండి, ముఖ్యంగా రుద్రాణి నువ్వే అని చెప్పి ఇక అందరి ముందు రుద్రాణిని పరువు తీసేసి ఆరబెడుతుంది ఇందిరాదేవి. మొత్తానికైతే వరలక్ష్మి వ్రతం మీద ముగ్గురు జంటలు కూర్చుంటారు. ఇక కావ్య, రాజ్, ఇక అప్పు, అలాగే కళ్యాణ్, ఇక స్వప్న, రాహుల్ మూడు జంటలు కూర్చొని చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతానికి అప్పుని కోడలుగా యాక్సెప్ట్ చెయ్యను, ఇంట్లో నుంచి ఇక అందరి ముందు చీ కొడతాను అని చెప్పి అనుకున్నాను. కానీ అప్పు నేను అనుకున్నట్టు లేదు. అప్పు చాలా గొప్పగా సాంప్రదాయంగా పెరిగింది.
అని తన మనసు మార్చుకుంటూ ఉంటే రుద్రాణి ఇక కోడలు అడుగు పెట్టిన వేళ అత్తగారు కాలు విరిగిపోతే ఎలా ఉంటుంది? ఈ ధాన్యలక్ష్మికి ఇక ఖచ్చితంగా పాపం ఏదో ఒకటి చేసి ఇక మెట్ల మీద నుంచి పడిపోయేలా చెయ్యాలి, ఖచ్చితంగా తప్పదిక అని చెప్పి ఇక మెట్ల దగ్గర కొంచెం నూనె పోస్తుంది. ధాన్యలక్ష్మి పడిపోతే అప్పుని అందరి ముందు ఇక అప్పు కాళ్ళు మంచిది కాదు, అప్పు ఇంటికి రావడం వల్లే అత్తగారిని ఈ రకంగా అత్తకి కాలు ఇరిగింది అని చెప్పి పేరు వస్తుంది అని చెప్పి ఇక ఆ ప్లాన్ వేస్తుంది. ఇంతలోనే స్వప్న గమనిస్తుంది నూనె వేయడం, ఇక రుద్రాని ఇక మొత్తం చేయడం గమనించి ఆహా ఇలా ఉందా అత్త నీ ప్లాను, నీ సంగతి ఇలా ఉందా అని చెప్పి ఇక వెంటనే అయ్యో పంతులు గారు నేను నా రూమ్లో నెక్లెస్ మర్చిపోయాను, అది తీసుకొని రావాలి అని చెప్పి లేకపోతుంటే అమ్మ పూజ మధ్యలో లెగవకూడదు, కావాలంటే మీ అత్తగారిని తీసుకురమ్మానండి అనగానే అత్త వెళ్ళి తీసుకొని రా అనగానే రుద్రాని మర్చిపోతుంది. అక్కడ నూనె ఉన్న సంగతి మర్చిపోయి హడావుల్లో తను ఏదైతే నూనె వేస్తుందో ఆ ప్లేస్ నుంచే వెళ్ళి వస్తూ దెబ్బకి అక్కడి నుంచి జారి పడుతుంది. మొత్తానికి ఎవరినైతే ఏం చేయాలని చూస్తుందో తనకే రివర్స్ గేర్లో ఆ వరలక్ష్మీదేవి రుద్రానికి తగిన బుద్ధి చెప్తుంది. మొత్తానికైతే అప్పుని ఇంట్లో అందరూ కూడా చాలా లక్షణం గల పిల్ల అని చెప్పి ధాన్యలక్ష్మితో సహా ఒప్పుకొని ధాన్యలక్ష్మి తన కోడలుగా ఒప్పుకుంటుంది. ఇక రుద్రాణి అయితే తనకు తగిలిన కాళ్ళ దెబ్బకి దెబ్బకి షాకులో ఉండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.